నమస్తే, SR7TV news కి స్వాగతం. మానవ హక్కుల గురించి విద్యార్థులకు వివరించిన డాక్టర్ విజయ మోహన్ రావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో గల స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు డాక్టర్ విజయ మోహన్ రావు, DGCEO and chairman ఆధ్వర్యంలో సోమవారం హ్యూమన్ రైట్స్ పై విద్యార్థులకు అవగాహన సదస్సు జరిగింది. విద్యార్థి దశలోనే చక్కని ప్రవర్తన కలిగి క్రమశిక్షణతో మెలగాలని, తల్లిదండ్రులను, పెద్దలను గౌరవించే విధంగా ఉండాలని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు హితబోధ చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రధానోపాధ్యాయులు నరేంద్ర, డాక్టర్ దిలీప్ కుమార్ జవ్వాజీ, జాతీయ ఎస్టీ హక్కుల చీఫ్ జిల్లా కోఆర్డినేటర్లు పెదపూడి కనకరాజు, జి చిరంజీవ, మండల టీం లీడర్లు, ముఖ్య సలహాదారు అండ్ ఉపాధ్యక్షుడు డాక్టర్ ఈ యేసుజీవం, అధ్యక్షుడు కొట్ర బాబురావు, కార్యదర్శి mister Thanneeru Krishna, joint secretariat mister Tellam Srinivasarao, కోశాధికారి మేకల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7TV NEWS, చర్లమంట reporter Tursa Chanti.
పండగకి నీకు ఒక డ్రెస్ ఇస్తే, ఈ డ్రెస్ నాకు వద్దని అడిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి ఒకసారి. ఈ డ్రెస్ నాకు నచ్చలేదు. వాళ్ళ కెపాసిటీ, బడ్జెట్ బట్టి కొనిస్తే సంతోషంగా తీసుకోవాల్సిన మనము మన తల్లిదండ్రుల ఎడల అసలు how you can feel the about our parents? This not your responsibility. Financial problem తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు how you can feel? వాళ్ళు అర్థం చేసుకోవాలని కెపాసిటీ మనకు ఉండాలి. అమ్మగారు ఈ రోజు లేగలేదు, mother, what is your responsibility? మేము ఏం చేస్తున్నామంటే స్టూడెంట్సే కాకుండా వ్యవస్థలో ఉన్న వారి ప్రతిదీ కూడా we have brought to the government. We have write the letter to the CM and PM, all states. ఎక్కడ ఏది జరిగినా కూడా ఈ హ్యూమన్ రైట్స్ నేషనల్, ఇంటర్నేషనల్ లో వర్క్ చేస్తా ఉన్నారు. నేషనల్ అంటే మన ఆయన స్పోర్ట్స్ మ్యాన్. ఇదే చర్లలోని బాయ్గా ఉన్నప్పుడు ఎన్నో టోర్నమెంట్స్ నేను ఇక్కడ ప్రాతినిధ్యం వహించాను. చర్ల, వాజేడు, వెంకటాపురం, ఈ ప్రాంతాలన్నీ కూడా కబడ్డీ ప్లేయర్గా, స్పోర్ట్స్ మ్యాన్గా. ఈరోజు మీరు మీ డెస్టినేషన్ చేరాలంటే, సంగీత బాగున్నావా? సంగీత ఆయన లేరు కదా, సంగీత బాగున్నావా? ఇదిగో నీకు ఇలా డెవలప్ అని ఎవరు డోర్ కొట్టి ఎవరు చెప్పరు. సంతోష్, నీవు ఒక ఇంజనీర్ డాక్టర్ అవ్వాలని చెప్పని ఆశపడి డోర్ కొట్టి ఎవరు కూడా నీకు ఆహ్వానించరు. You have to make yourself. మమ్మల్ని మనమే తయారు చేసుకోవాలి. ఎంథూసియాజం, కెపాసిటీ లో మీరు టౌన్స్లోకి వచ్చిన తర్వాత అక్కడ ఒక లింక్ దొరుకుతుంది మీకు, ఒక ఫ్రెండ్ దొరుకుతాడు.
దొరికినప్పుడు ఆ ఫ్రెండ్ అసలు మీకు ఎటు డైరెక్షన్ చేస్తుందో కనిపెట్టాలి. డ్రగ్స్ మనం చూస్తే మరి 1998లో 2% ఉండేది వరల్డ్ రికార్డ్. అది 2021కి వచ్చేసరికి 4.60 వరకు పెరిగిపోయింది. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో మన ఈ వరల్డ్ రికార్డు నేషనల్గా, అలాగే స్టేట్గా, డిస్టిక్గా చూసుకుంటే విపరీతమైన డ్రగ్స్ ఎడిక్ట్ అయిన వాళ్ళ స్టూడెంట్స్ ఏం చేస్తున్నారో అర్థం కావటం లేదు.